ఒక మంచి ఉదాహరణ, ఒక మనిషి యొక్క ఉపమానం, జరిగిన ఒక సంఘటనని నేను మీకు చెప్తానండి. చూడండి, సమస్యలు బాధలు వస్తే దేవుడు మనకి ఎంత సమీపముగా ఉంటాడు అని అంటే, ఒక ఒక చిన్న అబ్బాయికి ఒక చిన్న అబ్బాయికి బ్రెయిన్కి సంబంధించిన ఒక వ్యాధి వచ్చిందండి. హల్లెలూయా. బ్రెయిన్కి సంబంధించిన ఒక వ్యాధి వచ్చి, ఆ వ్యాధి అనేది కోట్లల్లో ఒకరికి వస్తుంది, చాలా మందిలో ఒకరికి వస్తుంది. ఆ ఒక్కరికి వచ్చే వ్యాధి బ్రెయిన్కి సంబంధించిన వ్యాధి ఆ చిన్న బాలుడికి, ఆ చిన్న వ్యక్తికి, అంటే బాలుడు అంటే ఒక ట్వెల్వ్ ఇయర్స్ అలా ఉంటాయి. సో అలాంటి అబ్బాయికి రావడం జరిగింది. ఆ అబ్బాయికి వస్తే చాలా ప్లేస్లలో తిరిగాడు, చాలా హాస్పిటల్స్ వాళ్ళు తిరిగి ఎన్నో డబ్బులు ఖర్చు చేసుకుంటే డాక్టర్స్ చెప్పింది ఒకటే, ఏంటంటే ఇది మా వల్ల కాదు, దీనికి ఒక మంచి ఒక ఫిజిషియన్ ఎవరు, ఒకే ఒక డాక్టర్ ఉంటారు, వాళ్ళు కూడా చాలా తక్కువగా, వాళ్ళ అపాయింట్మెంట్ దొరకడం చాలా తక్కువ, అది మీకు దొరకదు. ఇంక ఈ బాలుడి విషయంలో అతని ప్రాణాలు కోల్పోవడం విషయంలో మీరు ఆశలు వదులుకోవడం తప్ప ఇంకా nothing remains for you all, అంటే మీకు ఏది మిగలదు అని చెప్పేసేసి డాక్టర్స్ చివరిగా వాళ్ళకి చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. అలా చెప్పిన తర్వాత ఆ అమ్మ ఇంకా ఉన్న డబ్బునంతా వ్యయం చేసుకొని లాభం లేక ఏం చేస్తుంది అంటే ఇంటికి వచ్చి ఎప్పుడు దేవుని పాదాలను పట్టుకుంటూ దేవుని కాలు పట్టుకుంటూ ప్రార్థించడం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రార్థించినప్పుడు ఒకరోజు జరిగిన సంఘటన ఏంటంటే, ఒక ఫ్లైట్ అనేది కొలాప్స్ అయిపోయి, ఒక ఫ్లైట్ అనేది ఏమంటారు దాన్ని, అంటే యాక్సిడెంట్స్ అంటారు కదండి ఫ్లైట్లో, అవన్నీ ఫ్లైట్ కొలాప్స్ అయిపోయి ఆ ఫ్లైట్లో ఉన్న చాలా ఫ్లైట్ అనేది కింద కింద ల్యాండ్ అయిపోయి చాలామంది గాయాలు జరిగి చాలామంది వివిధ ప్లేస్లోనికి పారిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఆ వ్యక్తి ఒక వ్యక్తి ఏం చేశారంటే ఈ అమ్మగారింటికి రావడం అనేది జరిగిందండి. హల్లెలూయా. ఆ ఫ్లైట్ కొలాప్స్ అయిపోయింది కాబట్టి, అంటే ఆ ఫ్లైట్ అనేది ఇలా ఇబ్బంది పెట్టింది కాబట్టి ఈ వ్యక్తి ఏం చేశారంటే ఒకరోజు స్టే చేయడానికి, మళ్ళీ నా ప్రయాణాన్ని కొనసాగించాలి కదా అని చెప్పేసి ఒకరోజు స్టే చేయడానికి ఆ అమ్మగారింటికి రావడం జరిగింది. ఆ అమ్మగారింటికి వస్తే అమ్మగారు చాలా చక్కగా తనకు ఆతిథ్యం చేసేసి, అతను డాక్టర్ అని తెలియదు, ఈ యొక్క బాలుడి యొక్క వైద్యాన్ని నయం చేసే ఒక్క ఒక్క డాక్టర్ ఆయన నేను కూడా ఈమెకు తెలియదండి. హల్లెలూయా. అప్పుడు ఏం చేస్తానంటే ఆయనకు ఆతిథ్యం ఇచ్చి ఆయన పడుకో ఆయన రెస్ట్ తీసుకోబెట్టి ఈమె ఏం చేస్తుంటే ప్రార్థన చేస్తుంది, అయ్యా ఒక్కసారి నా కుమారుని విషయంలో ద్వారాలు తెరవండి అని చెప్పేసి దేవుని మీద ఆధారపడుతుంది. ఇలా ప్రార్థిస్తూ ప్రార్థిస్తుండగా ఈ స్వరము ఎవరికి వినబడుతుంది అని అంటే, ఈ బ్రెయిన్ విషయంలో ఎవరైతే ఈ డాక్టర్, ఈ ఫిజిషియన్ ఉంటారు కదండి, ఆ డాక్టర్ అనేది వినడం జరుగుతుంది. వినడం జరిగి, అమ్మా ఏమైందమ్మా అని అంటే, అయ్యా ఈ రీతిగా నా బాలుడికి ఒక భయంకరమైన వ్యాధి వచ్చిందయ్యా, ఈ వ్యాధికి ఒకే ఒక్క ఫిజిషియన్ ఉంటారని చెప్పారయ్యా డాక్టర్స్ అందరూ, ఇంక నేను ఎక్కడికి వెళ్ళినా ప్రయోజనం లేదని చెప్పారయ్యా, చివరికి నేను దేవుని దగ్గర మొరపెట్టుకున్నానయ్యా అంటే ఆ డాక్టర్ ఏమంటాడు ఆ డాక్టర్ ఏమంటాడు తెలుసా అండి, ఆ దేవుడు పంపించిన డాక్టర్ని నేనేనండి, ఈరోజు మీ బాలుని స్వస్థపరచడానికి దేవుడే నన్ను మీ దగ్గరికి పంపించాడని చెప్పడం జరుగుతుందండి. హల్లెలూయా. ఆ రీతిగా ఆ బాలుని తీసుకెళ్ళి మంచి యొక్క ఆ యొక్క ట్రీట్మెంట్ అనేది ఆ బాలుడికి ఇస్తే ఆ బాలుడు బ్రతకడం అనేది జరిగిందండి. హల్లెలూయా. అంటే ఇప్పుడు ఈమె అనుకోవచ్చు కదండి, అమ్మా కాదమ్మా ఇంకా ఆ యొక్క ఫిజిషియన్ ఉంటాడమ్మా అంటే నా ఆస్తి అమ్ముడు పోయినా సరే, నాకున్న ఇల్లంతా పోయినా సరే, నా డబ్బంతా పోయినా సరే ఇంకా నేను ప్రయత్నిస్తాను, ఆ ఫిజిషియన్ యొక్క అపాయింట్మెంట్ కోసము ఆ డాక్టర్ని నేను కలవడానికి నేను ప్రయత్నిస్తానని ఎన్ని ప్రయత్నాలు దేవుని పక్కబెట్టి చేసినా కానీ ఆ బాలుడి ప్రాణాలు పోగొట్టుకునేదేనండి. హల్లెలూయా. కానీ ఈమె ఏం చేసింది? దేవుని పాదాలను పట్టుకుంది కనుక దేవుడు తనకు మార్గాలు తెరవడం అనేది జరిగిందండి. హల్లెలూయా.